మనకు తెలియకుండానే మనం కూడా అప్పుల ఊబిలోకి దిగిపోతూ ఉన్నాం. నీకు ఎప్పుడైతే ఒక పక్క అప్పు ఉందో, సపోజ్ ఈ నెల నువ్వు ఇన్స్టాల్మెంట్ కట్టలేదు, ఇంకా వాళ్ళు ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ ఉంటారు. అదే పని దాదాపుగా రోజుకు 10-15 చేస్తారు, నువ్వు కట్టిన దాకా చేస్తూనే ఉంటారు. నీకు ఆ ఫోన్లు అటెండ్ అవుతావా, ఈ పరిచర్యకి అటెండ్ అవుతావా? ఒక లాక్యునా ఉంటుంది. మనం అంటే ఆలోచించుకోవాలి. నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ ఉంది నిజంగా ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ విషయంలో నేను కొద్దిగా గమనిస్తున్నాను. ఎందుకంటే బ్యాంకులో పనిచేశాను, సీనియర్ మేనేజర్గా పనిచేసి రిటైర్ అయ్యాను కాబట్టి ఇప్పుడు మ్యాక్సిమం ఫోన్తోనే మేనేజ్మెంట్ అయిపోతుంది. ఒకటి, కుర్చీలు కూడా ముందు చూసుకున్నారు ఎంతమంది వస్తున్నారు, ఆ తర్వాత మళ్ళీ ఎంతమంది వస్తారో కొన్ని కుర్చీలే తెప్పించారు, ఎక్కువ కూడా తెప్పించలేదు. ఇలా జాగ్రత్తగా, మరి బయట నుంచి భోజనాలు అంటే కష్టమని ఒక పాస్టర్ గారే స్వయంగా తయారు చేస్తున్నారు. ఇప్పుడు ఇదే మేనేజ్మెంట్ అంటే ఇప్పుడు ఇలా చేసుకుంటూ వాక్యం చెప్పట్లేదా? నేను చెప్పట్లేదా? ఇప్పుడు నిజానికి మరి ఫేస్బుక్ లైవ్ కూడా వెళ్తుంది ఇక్కడ, కానీ అలాగే నేను ముందు అనుకోలే. మనం ముందు ఒక అడుగేస్తే దేవుడు రెండు అడుగులు మన చేత వేపిస్తాడు. కాబట్టి ఆయనే మనకు సహాయం. కానీ దేవుని మీద ఆధారపడి పరిచర్య చేయాలి కానీ మన ఆలోచనతో అప్పులు చేసుకొని భారం అయిపోయి చివరికి పరిచర్య చేయలేక మరి వదిలిపెట్టినటువంటి దేవుని సేవకులు కూడా చాలామంది ఉన్నారు. కానీ అటువంటి వాళ్ళందరూ కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఇప్పుడు ఒక పొలాన్ని సేద్యం చేస్తూ ఎటువంటి ఉంటుందో అవిని మనం చూసుకోవాలి. అయితే దానికన్నా ముందు ప్రభుని యేసుక్రీస్తు తన శిష్యులు కానీ కొంతమందిని ఏర్పాటు చేసి దేవుని పరిచర్యకు ఎలా పంపించాడో ఒక్కసారి మనం చూద్దాం. లూకా సువార్త 10వ అధ్యాయము మొదటి 7 వచనాలు కనుక చదివితే, లూకా సువార్త 10వ అధ్యాయం మొదటి 7 వచనాలు ఎవరైనా చదువుతారా?
ఆయన అక్కడి నుండి లేచి యూదయ ప్రాంతములకు
కాదమ్మా, అటు తర్వాత 1 నుంచి 7 కదా. లూకా సువార్త 10వ అధ్యాయం మొదటి 7 వచనం చదువుతాను చూడనట్టయితే, అటు తర్వాత ప్రభువు 70 మంది ఇతరులను నియమించి తాను వెళ్ళబోవు ప్రతి ఊరికిని ప్రతి చోటికిని తనకంటే ముందు ఇద్దరిద్దరిగా పంపెను. పంపినప్పుడు ఆయన వారితో ఇట్లనెను, కోత విస్తారముగా ఉన్నది కానీ పనివారు కొద్దిమంది, కాబట్టి కోత యజమానుని తన కోతకు పనివారిని పంప వేడుకొనుడి. మీరు వెల్లుడి, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రె పిల్లలను పంపినట్టు నేను మిమ్మల్ని పంపుచున్నాను. మీరు సంచి అయినను జాలినైనను చెప్పులనైనను తీసుకొని పోవద్దు. త్రోవలో ఎవనినైనను కుశల ప్రశ్న అడగవద్దు. మీరు ఏ ఇంటనైనను ప్రవేశించినప్పుడు ఈ ఇంటికి సమాధానమగునుగాక అని మొదట చెప్పుడి. సమాధాన పాత్రుడు అక్కడ ఉండిన ఎడల మీ సమాధానం అతని మీద నిలుచును, లేని ఎడల అది మీకు తిరిగి వచ్చును. వారు మీకిచ్చు పదార్థములను తినుచు త్రాగుచు ఆ ఇంటిలోనే ఉండుడి. పనివాడు తన జీతమునకు పాత్రుడు, ఇంటింటికి తిరగవద్దు.